I now would now like.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डाय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्र।
సార్ నమస్కారం. మీరు గమనిస్తే రెండు వేల ఇరవై నాలుగు కన్నా రెండు వేల ఇరవై ఐదులో point five four four percent accident పెరిగిన జరిగింది. ఎందుకంటే మా రిక్వెస్ట్ ఒకటే, ట్రాఫిక్ పోలీస్ నుండి, తర్వాత ఆర్టీఓ రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆర్గనైజేషన్ నుండి, హానరబుల్ కోర్ట్స్ నుండి, లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళ నుండి కోరుకునేది ఒకటే, ప్రతి ఒక్కరు దయ ఉంచి హెల్మెట్ ఆ, ధరించమని కోరుకుంటున్నాము. ఎందుకంటే టౌన్లో మాత్రమే నలభై ఐదు మంది చనిపోయారు హెల్మెట్ లేకపోవడం వల్ల. అదే హెల్మెట్ ఉంటే వాళ్ళు చాలామంది బతికేవాళ్ళు. రెండవది, ట- ఆ, టౌన్ అవుట్స్కట్స్లో నలభై రెండు మంది చనిపోయారు. గమనిస్తే మనకు కర్నూలు పట్ట ఆ, జిల్లాలోనే మూడు వందల యాభై మంది గత సంవత్సరం చనిపోవడం జరిగింది. అదేవిధంగా నాలుగు వందల డెబ్బై ఐదు మంది చేతులు కాళ్ళు ఇరగడం జరిగింది. పెద్ద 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 ఇంజురీస్ అయినాయి. కనుక మా రిక్వెస్ట్ ఏమంటే హెల్మెట్ ధరించండి, మాతో పోలీసు వాళ్ళకి సహకరించండి. రెండవది, తాగి బండి నడపద్దండి. గత సంవత్సరము పద్నాలుగు వందల డెబ్బై ఐదు ఫైన్లు మేము పట్టుకున్నాం, మనుషులు పట్టుకున్నాము. వాళ్ళకు ఒక కోటి నలభై ఐదు లక్షల మంది నలభై ఐదు లక్షల రూపాయలు ఆ, మేము క- ఫైన్లు కట్టడం జరిగింది. దాంట్లో ఐదు మందికి జైలు శిక్ష పడింది. రెండవది ఏమంటే త్రిబుల్ రైడింగ్, టౌన్లో త్రిబుల్ రైడింగ్ ఎక్కువ నడుస్తున్నారు, దయవుంచి దాన్ని తగ్గించుకోమని. సెల్ ఫోన్ రైడింగ్ చేస్తూ చాలామంది యాక్సిడెంట్ బారిన పడుతున్నారు, అది కూడా తగ్గించుకోమని కోరుకుంటూ, ప్లస్ ఇంకోటి సైలెన్సర్లు, ఆ, కొన్ని ప్రదేశాల్లో వెంకటరమణ కాలనీ కొన్ని ప్రదేశాల్లో సైలెన్సర్లు మాడిఫై చేసి వాళ్ళు ఆ, బండిని హెవీ సౌండ్ పొల్యూషన్ చేస్తారు. ఎయిటీ ఎయిటీ డెసిబల్స్ దాటితే ఆ బండి సీజ్ చేసి ఐదు వేల రూపాయలు ఫైన్ ఇవ్వమని ఆర్డర్స్ ఉన్నాయి, ఈ మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం ఉంది. కనుక దయవుంచి ప్రతి ఒక్కరూ ఇది అర్థం చేసుకోవాలని కోరుకుంటూ అందరు ఇచ్చిన అవకాశం ధన్యవాదాలు.
ముప్పై ఏడవ జాతీయ రహదారి భద్రత మాసోత్సవాల సందర్భంగా ఇవాళ ట్రిపుల్ IT DM కాలేజ్కి రావడం జరిగింది. ఈరోజు క్లోజింగ్ సెరమనీ కూడా నిర్వహించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మనం కర్నూలు జిల్లాలో ఈ జనవరి ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ప్రతిరోజు ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ని మనం తీసుకురావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రోడ్డు భద్రత అనేది ఇప్పుడు కీలకమైన ఆ, విషయంగా మారింది. ఎందుకంటే రోడ్డు బారిన పడుతున్న ముఖ్యంగా యువత అనేవాళ్ళు రోడ్డు ప్రమాదాలకు ఎక్కువగా గురవుతున్నారు. అందులోనూ పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉన్న యువత ఈ రోడ్డు ప్రమాదాల్లో ఎక్కువ శాతం మరణించడం జరుగుతూ ఉంది. అందుగాను మనం ప్రతి ఒక్క ఆ, కళాశాల, ఇంజనీరింగ్ కాలేజెస్లో ఈ రోడ్డు మాసోత్సవాల్లో వెళ్ళి అందరికీ పీపీటీల ద్వారా, ప్రజెంటేషన్ ద్వారా రోడ్డు యాక్సిడెంట్ కావాల్సిన మెయిన్ కారణాలు ఏంటి, అందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఓవర్ స్పీడ్ వెళ్ళకోకుండా ఉండడము, హెల్మెట్ ధరించడము, తర్వాత లైన్ డిసిప్లిన్ తీసుకోవడము, ట్రాఫిక్ సిగ్నల్స్, సైన్స్ వాటిని కూడా మనం పాటించడము, ఇలా చిన్న చిన్న మనం జాగ్రత్తలు తీసుకోవడంతో మనం రోడ్డు మన భద్రతని, రోడ్ సేఫ్టీని మనము తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మేము పోలీస్ డిపార్ట్మెంట్తో కలిసి ఈరోజు మాతో పాటు వచ్చిన డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ శేషాద్రి గారు, జడ్జి గారు ఈరోజు వచ్చి చక్కగా వారి యొక్క అభిప్రాయాన్ని కూడా మనకి మొత్తం రోడ్ సేఫ్టీ గురించి వివరించడం జరిగింది. అదేవిధంగా బాధ్యత, రోడ్డు సేఫ్టీ అనేది ఒకరు చేసే పని కాదు, ఇది ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ. ప్రతి ఒక్కరూ కలిసి ముందుకు వస్తేనే మనము ఈ రోడ్డు నుంచి మరణించే వాళ్ళని తగ్గించుకోవడం జరుగుతుంది. ఈ రోడ్డు సేఫ్టీ అనేది ఒక నెలగా కాకుండా ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇంకా మేము కండక్ట్ చేస్తాము. ప్రజలు కూడా మా అందరికీ కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుకుంటూ తీసుకు సెలవు తీసుకుంటాం. Thank you.
ముప్పై ఏడవ జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాల భాగంగా కర్నూలు రోడ్డు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు నెల రోజులు చాలా ఉత్సాహంగా మరియు చాలా ఎక్స్టెన్సివ్గా ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. ఇందులో మన కర్నూలు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కూడా పాల్గొనడం జరిగింది. సో మరియు మిగతా అన్ని డిపార్ట్మెంట్ వారి సహకారంతో రోడ్డు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కర్నూలు వారు చాలా అద్భుతమైన ప్రోగ్రాములు అందరికీ రీచ్ అయ్యే విధంగా ఈ భద్రతా కార్యక్రమాల గురించి చెప్పడం జరిగింది. ముఖ్యంగా రోడ్డు సేఫ్టీ అంటే ఇది ఎవరి కోసమో ఏదో రెండు డిపార్ట్మెంట్స్ మూడు డిపార్ట్మెంట్స్ కలిసి పబ్లిక్లో ఏదో చెయ్యాలని ఏదో చేస్తున్నారని మీరు భావించకూడదు. ఇది ఎందుకంటే అందరి బాధ్యతగా భావించాలి. రోడ్డు సేఫ్టీ అన్ని డిపార్ట్మెంట్స్ వచ్చి చెప్తున్నాయి అంటే రోడ్డు సేఫ్టీ యొక్క ఇంపార్టెన్స్ ఎంత ఉందో మనము గుర్తించాలి. మనం ప్రతిరోజు ఈరోజు ఏ పేపర్ చూసినా ఏ న్యూస్ విన్నా ప్రతిరోజు కూడా ఎక్కడో ఒక యాక్సిడెంట్ మనం చూస్తూనే ఉన్నాం. దీనికి ఎందుకు కారణం అని అంటే మనం చాలా విధాలుగా గమనిస్తే కూడా చాలామంది రోడ్డు సేఫ్టీలు పాటించకపోవడం వల్లనే సగానికి సగం పైన ఈ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. సో రోడ్డు సేఫ్టీలో భాగంగా ఏం చేయాలి అంటే ప్రతి ఒక్కరూ బాధ్యతగా హెల్మెట్ ధరించాలి. ప్రతి ఒక్కరూ మొబైల్ డ్రైవింగ్ అనేది ముఖ్యంగా మొబైల్ చే మొబైల్ డ్రైవైల్ డ్రైవింగ్ మొబైల్ చేస్తూ మొబైల్ మాట్లాడుతూ డ్రైవ్ చేయడం చాలా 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 తప్పైన విషయం. Next triple riding, seat belt లేకుండా కారును డ్రైవ్ చేయడము. మరియు ముఖ్యంగా ఏమిటంటే ఎక్కువ మంది మనం చూస్తున్నది ఏంటంటే ఎక్కువ చెప్తుంది ఎక్కువ యాక్సిడె ఈ టూ వీలర్ యాక్సిడెంట్స్లలో చనిపోవడానికి కారణం ఏంటంటే హెల్మెట్ లేకపోవడం వల్ల. సో ప్రతి ఒక్కరము మన బాధ్యతగా భావించాలి. ఎందుకంటే ఒక వ్యక్తి ఈరోజు ఇంట్లో నుంచి బయటికి వెళ్తే ఇంటికి వచ్చేంత వరకు చాలా భద్రత ఎదురు ఎదురు చూడాల్సి వస్తుంది. ఎందుకంటే ట్రాఫిక్ మనుషులు పెరిగిపోయారు, దాంతోపాటు వెహికల్స్ మోటార్ వెహికల్స్ పెరిగిపోయాయి. మనకున్న దాంట్లోనే వనరుల్లోనే మనము మన సేఫ్టీని చూసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఈ రోడ్డు సేఫ్టీని మనం పాటించడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. మరి ఇంకో ప్రజలందరూ గమనించాల్సిందంటే ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు కానీ, ఈ వయలేషన్ మీద, మోటార్ వెహికల్స్ వయలేషన్స్ మీద ఎక్కువగా ఉంటే ఈ మధ్యకాలంలో కోర్ట్స్ కూడా చాలా స్ట్రింజెంట్ యాక్షన్స్ తీసుకుంటుంది. ఒకప్పుడు ఫైన్స్ తక్కువ ఫైన్సే ఉండేది. ఇప్పుడు మేము ఫైన్స్ కూడా ఈ చట్ట కొత్త చట్టం అమెండ్మెంట్ అయిన తర్వాత ఫైన్స్ కూడా ఎక్కువ అయ్యాయి. సో ఫైన్స్తో పాటు ఓన్లీ ఫైన్సే కాదు, ఇప్పుడు ఇంప్రిజన్మెంట్, జైలు శిక్ష కూడా వేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ వారి కోసమో ఎవరి కోసమో అని కాదు, మన కోసం, మన కుటుంబం కోసము బాధ్యతగా రోడ్డు సేఫ్టీని పాటించాలని మేము కోరుకుంటున్నాం. Thank you.